Hi guys, welcome back to our channel Nihal Creations. దీనికంటే ముందు వీడియోలో నేను 2 మినిట్స్లో పేపర్ కటింగ్ తోటి మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చని నేను షేర్ చేశాను కదండి. దానికైతే మంచి రెస్పాండ్ వచ్చింది. అందరికీ thank you so much. మంచిగా కామెంట్స్ కూడా పెట్టారండి. అయితే కొంతమంది అండి, చాలా తక్కువ మంది అయితే హ్యాండ్స్ లేవు, షేపట్టి లేవు అని చెప్పి అడుగుతున్నారు కదండి. ఇవి నేను నార్మల్గా జస్ట్ నేను ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేశాను, మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పి. ఓకేనా? హ్యాండ్స్ అవి అన్నీ కూడా ఇప్పుడు పేపర్ కటింగ్ బ్యాక్ ఎలా తీసుకున్నామో హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే తీసుకోవాలన్నమాట. అయినా ఇది 1 మినిట్ వీడియో కదండి, ఇందులో మనం మొత్తం అంతా కూడా షేర్ చేయలేము కదా. నేను ఒకసారి మొత్తం కూడా నేను కటింగ్ చేసి మళ్ళీ ఒకసారి షేర్ చేస్తానండి మీ అందరి కోసం. ఓకేనా? ఇక్కడైతే నేను కటింగ్ మాస్టర్తో చేయించున్నాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉందండి. అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ చేయలేను, ఏమీ చేయలేను కాబట్టి ఇన్ని సంవత్సరాలకి 10 ఇయర్స్ తర్వాత నేను నా షాప్లో ఫస్ట్ టైం కటింగ్ మాస్టర్ని పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది.